జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ విజయము అనేది నీకు తప్పకుండా కలుగుతుంది. నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో అందులో నీ విజయము అనేది నీకు తప్పకుండా కలుగుతుంది అని అమ్మవారైతే చాలా చక్కని సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో వినే ముందు అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బిడ్డ, ఇది నువ్వు విన్న సమయంలో నీ ఇంట్లో విజయదేవత నీ వశము అనేది అవుతుంది. తప్పకుండా విను బిడ్డ. ఇది నీ కంట పడింది అంటే నువ్వు వినాలి. నువ్వు విన్నాక నేను చెప్పిన మాట ఇదా అని నువ్వు ఆనందిస్తావు తల్లి. కాబట్టి నీ దగ్గరే చెబుతున్నాను. ఇక నుంచి నీ ఇంట్లో గెలుపు దేవత నివసిస్తూ ఉంటుంది. విజయదేవత ఎవరింట్లో నిలవదు కదా. కానీ నీ ఇంటికి రావడానికి ఇప్పుడు నీకు కొన్ని పరీక్షలు ఉన్నాయి. అర్థం కాలేదు కదా తల్లి, విను. అర్థమయ్యేలాగా నేను చెప్తాను కదా. పాలను కాచి తోడు పెడితేనే కదా పెరుగు అనేది అవుతుంది. అలాగే పాలను కష్టపెట్టి పెరుగుగా మార్చుకోవాలి అంటే కొద్దిగా సమయము అనేది పడుతుంది. ఆ పెరుగు నుంచి మనము వెన్న అనేది తీయాలి అని అంటే ఇంకా కొంచెం కష్టం అవుతుంది. వెన్నకి ఎంతో నరకము అనేది మనము కానీ చూపిస్తే కానీ నెయ్యి అవ్వదు కదా తల్లి. అలాంటిది పాలకంటే పెరుగు గొప్పది కదా. పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థం ఏమిటో నీకే అర్థమవుతుంది. ఎంత కష్టము అనేది అనుభవిస్తే అంత పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. అది మనుషుల జీవితంలో ఎలా ఉంటుందో నీ జీవితంలో కూడా వస్తుంది. పాలు అనేది ఒక్కరోజే ఉపయోగపడుతుంది, లేకపోతే పాడైపోతాయి కదా. ఒక్క చుక్క పెరుగు తోడు పెడితే పెరుగా మారి రెండు రోజులు నిల్వ ఉంటుంది. పెరుగుని మనం చిలికితేనే కదా వెన్న అనేది వచ్చి తీరుతుంది. వెన్న మూడు రోజులు నిలవ నిల్వ ఉంటుంది. వెన్నని కాచి నెయ్యి చేస్తే అది చాలా కాలం వరకు నిల్వ ఉంటుంది. ఒక్కరోజు పాడయ్యే పాలను కష్టపెడితే నెయ్యి రూపంలో వచ్చి ఎక్కువ రోజులు ఉండి దానిలో ఉన్న విలువ కూడా పెరుగుతుంది. ఎన్నో కష్టాలు పడితేనే కదా నువ్వు మంచి ఎత్తుకు చేరలేవు చే అని చెప్పడమే నా ఉద్దేశము. అంటే ఎంత కష్టపడితే అంత మంచి స్థితికి నువ్వు వెళ్తావమ్మా. నీకు బాధలు, కష్టాలు, దిగులు, ఆవేదనలు ఉన్న అన్నీ కూడా పటాపంచలన్నీ కూడా అయిపోతాయి. వాటన్నిటికీ తట్టుకొని ఉంటేనే కదా ఆనందం నీకు ఎక్కువ రోజు ఉంటుంది. ఈ బాధలు, ఆవేదనలకు కారణం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోకపోవటమే, నీలో ఉన్న నీ ఆత్మశక్తిని తెలుసుకోలేకపోవటమే బిడ్డ. ఎప్పుడు సాధించిన విజయాన్ని అందుకోవాలి అంటే నీ యొక్క ఆత్మధైర్యం పెరిగినప్పుడే నీలో అది నిరంతరము ఉండాలి తల్లి. ఇది ఇన్ని బాధల తర్వాత నీ జీవితంలో గెలుపు వస్తుంది అంటే ఆ సమస్యలన్నింటినీ కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే భవిష్యత్తులో నువ్వు విజయాన్ని సొంతం చేసుకోవడం సత్యము, తథ్యము. అది శాశ్వతంగా నిరంతరం అవుతుంది. నీ ఇంట్లో విజయదేవత నిరంతరంగా ఉంటుంది. కష్టం మీద కష్టపడి చదివినప్పుడే, కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు మనము అనుభవించినప్పుడే నువ్వు నిరంతరమైన ఆనందాన్ని అనేది పొందగలవు. నీ యొక్క జీవితంలో నువ్వు తీసుకునే నిర్ణయం ఇదే తల్లి. ఒక రాయిని కొట్టి కొట్టి శిల్పంగా మార్చి ఆ బాధలు తట్టుకుంటేనే కదా అది శిల్పంగా మారుతుంది. శిల్పి చాకచక్యంతో ఆ రాయిని చాలా అందంగా మలవాలి అంటే ఆ రాయి అనేది ఎన్నో కష్టాలని అనుభవించి తీరాలి కదా. అలాగే ఆ దెబ్బలు ఎదుర్కోకపోతే అది రాయిగానే ఉంటుంది. ఆ రాయికి విలువ అనేది ఉండదు కదా తల్లి. ఈ వారాహి బిడ్డమైన నీవు రాయిలా ఉండాలి అనుకోవటం లేదు. నేను నా బిడ్డ ఎప్పుడూ కూడా ఉన్నత శిఖరానికి ఎక్కాలి, గొప్ప శిల్పంలాగా మంచి ఎత్తైన వ్యక్తిలాగా ఉండాలి. కాబట్టి ఇన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోగలవు. అందుకు నీకు నేను శక్తిని ఇస్తున్నాను. నేను ఇంతగా ప్రోద్బలిస్తున్నాను అంటే నీకు మంచిగా ఎలా ఉండాలి అనే ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని, శక్తిని నేను నీకు ఇస్తున్నాను. కష్టం లేని మనుషులు మనుషులు అనే వాళ్ళు ఎవరూ ఉండరమ్మా. జయం కావాలి అంటే పోటీలో మంచిగా నిలబడాలి. ఏదైనా సరే ఎదుర్కొనే శక్తి నీలో ఉంటే కష్టాలైనా సరే కనిపించకుండా పోతాయి. ఓటమి వస్తే అందరూ నవ్వుతారని చూస్తే అది ఎంత పెద్ద ఓటమి అయినా సరే దాన్ని మనము గెలుపుగా మార్చుకోవాలి తల్లి. ఆ గెలుపు నీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతుంది. ఓడినా కూడా ఆ ఓడటంలో నువ్వు చేసే తప్పులేంటో తెలుస్తుంది. ఆ తప్పులను సరిదిద్దుకొని మళ్ళీ ప్రయత్నిస్తే గెలుపు అనేది తప్పకుండా నీ వశము అనేది అవుతుందండి. ఒక్కసారి మనం ప్రయత్నించి ఒక్కసారికే రాలేదు అని మనం నిరుత్సాహపడకూడదు. ఎందుకు అంటే ఆ ఒక్కసారికే ప్రయత్నం అనేది కొంతమంది జీవితంలో జరగకపోవచ్చు. ఎంతోమంది ఎన్నోసార్లు ఆ కష్టాలని ఎదుర్కొంటేనే తప్ప వాళ్ళకి ఆ విజయము అనేది దక్కదు. అలాగే మనం ప్రతి పని కూడా నమ్మకంతో చేయాలి. నిన్నెవరైనా సరే నిన్ను అంతే ఎత్తులో చూడాలి. నీ గెలుపుతోనే సమాధానం చెప్పాలి తల్లి. నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితాన్ని చూసుకో. విమర్శించే వాళ్ళు చోట మౌనంగా ఉండు. మాటల బదులు నువ్వు ఇవ్వాల్సింది కష్టం ఫలితం నీ జీవితం అద్భుతంగా ఉండడం తథ్యం. ఒకటి గుర్తుంచుకో, నువ్వు గెలిచే సమయంలో నువ్వు సాధించగలవు అనే నమ్మకము నీకు అతిపెద్ద గెలుపును చేకూరుస్తుంది.
ఆ నమ్మకం మరింత పెంచే ఈ వారాహి అమ్మ మాటలు నువ్వు విన్నావు కదా. ఇక నీకు ఎలాంటి దిగులు లేదు. నీకు బలంగా నేను ఉన్నాను. నిన్ను నువ్వు బలమైన వ్యక్తిగా అనుకుంటే బలంగా ఉంటావు. నా వల్ల కాదు అనుకుంటే నువ్వు నిరుత్సాహము అనేది పడిపోతూ ఉంటావు. ఇంతకుముందు ఎన్ని జరిగినా వాటి గురించి ఆలోచించి నువ్వు అన్నిటికీ సిద్ధంగా ఉండు. ఇక్కడ తెలివి కన్నా ధైర్యంగా ఉండాలి. అప్పుడే విజయము అనేది వస్తుంది. అప్పుడు ఏం జరిగినా ధైర్యంగా ముందడుగు వెయ్యి. నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలవు. నీ శ్రమతో పాటు నీ వారాహ్యమ్మ ఆశీర్వాదం కూడా నీకు తప్పకుండా ఉంటుంది. ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనే ఒక విషయాన్ని కనుక మనము గుర్తుపెట్టుకోగలిగితే అసలు జరిగేదంతా మన జీవితంలో ఒక కష్టం కానీ, ఒక మంచి కానీ, ఒక సుఖం కానీ మన జీవితంలో వస్తుంది అంటే అది భగవంతుడు ఇచ్చిందే. కష్టాలు అనేవి మనల్ని ధైర్యంగా మార్చడానికి, మనలో ఉన్న శక్తిని మనకు తెలియజేయడానికే పరీక్షలాగా పెడుతుంది అమ్మ. అమ్మవారి మీద మనం నమ్మకం ఉంటే, అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అనే ఒక నానుడి ఉంది కదండి. ఇది మాత్రం అక్షర సత్యం. ఎందరో జీవితాల్లో, నా జీవితంలో కూడా అద్భుతాలు కల్పించినటువంటి అమ్మవారు. అమ్మవారిని మనం నమ్మి నిత్యము ప్రార్థిస్తే, అమ్మవారి నామాన్ని జపిస్తే మనకి ఎంత పెద్ద కష్టం నుండైనా సరే చిటికలోనే మాయం చేస్తే, చిటికలో అంటే మనం తట్టుకునే శక్తిని మనకు ఇస్తుంది. చాలామంది అవి తట్టుకోలేకే చాలా తప్పుగా అంటే సూసైడ్ వరకు వెళ్ళిపోతూ ఉంటారు. మనకి తట్టుకునే శక్తి అనేది మనకి అమ్మవారు తప్పకుండా ఇస్తారు. నమ్మకం ఉన్న చోట ఓటమి అనేది ఉండదు. ఆ నమ్మకాన్నే నువ్వు పెంచుకోగలిగితే నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలని అమ్మవారు నీ జీవితంలో కల్పిస్తారు. మనకి చదువు ఉంటేనే ఉద్యోగము, చదువు ఉంటేనే సంపాదన అనుకోవటం కూడా చాలా తప్పండి. చదువు రాని వాళ్ళు ఎంతోమంది తెలివితేటలతో ఎన్నో అద్భుతాలను సృష్టించి లక్షల కోట్లలో ఆదాయము అనేది సంపాదిస్తున్నారు. మనం చదువుకున్న వాళ్ళం, తెలివైన వాళ్ళం. అంత కాకపోయినా మన జీవితానికి సరిపడా జీవితాన్ని మనము గడపలేమా చెప్పండి? తప్పకుండా మీ జీవితంలో మంచి విజయాలు మీరు అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అందే సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.